Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది చుండ్రుతో బాధపడుతూ ఉంటారు. ఈ చుండ్రు అనేది ఎన్ని రకాల చికిత్సలు చేసినా కూడా, ఎన్ని రకాల కండిషనర్స్ వాడినా, ఏం షాంపూలు పెట్టినా కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. చాలా మందికి ఇలా పడిపోతూ ఉంటుంది కూడా. చాలా మంది కూడా స్మెల్ రావడము, చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువగా డస్ట్ ఉన్న ప్రాంతాల్లో తిరిగే వాళ్ళు, రెగ్యులర్గా తలస్నానం చేయని వాళ్ళకు, ఎక్కువగా హెయిర్ పెంచుకునే వాళ్ళకు ఈ సమస్యలు అంటే అధికంగా చూస్తూ ఉంటాం. ఈ చుండ్రును తగ్గించడానికి ఇప్పుడు ఒక పర్మనెంట్గా తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కాని చెప్తాను. చిట్కా చాలా జాగ్రత్తగా వినండి. 100% ఈ చిట్కా మీరు యూజ్ చేసిన వెంటనే ఈ చుండ్రు అనేది మొత్తం పోవడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా పారిజాతం చెట్టు యొక్క ఆకులు. పారిజాతం చెట్టు అంటే దాదాపు మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, పారిజాతం చెట్టు ఆకులు కనబడతాయి. పారిజాతం చెట్లు చాలా విరివిగా ఈజీగానే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఈ పారిజాతం చెట్టు ఆకులను తీసుకొని వచ్చి ఎండబెట్టి కొంచెం ఎండిన తర్వాత దంచి పొడి చేసి భద్రపరచుకోండి. ఓకేనా? దీంతో పాటు శీకాకాయ చూర్ణం. ఈ శీకాకాయ చూర్ణం కూడా మనకు అవైలబుల్గా ఉంది, మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. శీకాకాయ చూర్ణం కూడా లభిస్తుంది. ఒక చెంచాడు ఈ పారిజాత చూర్ణం, ఒక చెంచాడు శీకాకాయ చూర్ణంలో ఒక చెంచాడు నిమ్మరసం కలపండి. కలిపి దీనిలో కొద్దిగా అంటే మనకు హెయిర్కి పేస్ట్ లాగా చేసుకోవడానికి కావాల్సినంత చింతకాయల చూర్ణం, సారీ చింతకాయల గుజ్జు తయారు చేసుకోవాలి. ఓకేనా? సో చింతకాయలు పండినే ఉంటాయి కదా, ఆ పండిన వాటిని కొద్దిగా నీళ్ళలో నానబెట్టి మంచిగా పిసికి గుజ్జులా తయారు చేసుకోండి. ఈ గుజ్జులో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పారిజాత చూర్ణాన్ని, శీకాకాయ చూర్ణాన్ని, ఒక చెంచా నిమ్మరసాన్ని కలపండి. ఓకేనా? ఇలా తయారు చేసినటువంటి ఈ గుజ్జును అంతా ఒక ప్యాక్ లాగా తయారు చేసుకుని హెయిర్ మొత్తం చుట్టూ కూడా మంచిగా అనుకుంటూ, హెయిర్ బాగా అనుకుంటూ చుండ్రు ఉన్న ప్రతి దాంట్లో చక్కగా మర్దన చేసి మంచిగా అందులో వాటికి పట్టేలాగా ఇట్లా వేలతో కూడా మంచిగా మసాజ్ చేయాలి. గంట తర్వాత గోరువెచ్చటి నీటితో కడిగేయండి. ఒక్క చుండ్రు కూడా మీకు ఒక డ్రాప్ కూడా అందులో కనబడదు మీకు. ఓకేనా? చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. వారానికి 2 సార్లు చేయండి కనీసం, మళ్ళీ మళ్ళీ చుండ్రు రాకుండా ఉంటుంది. ఓకేనా? సో మళ్ళీ ఒకసారి చిట్కా చెప్తున్నాను. ఒక చెంచాడు పారిజాతం ఆకుల చూర్ణం, ఒక చెంచాడు శీకాకాయ చూర్ణం, ఒక చెంచాడు నిమ్మరసము. దీనిని అన్నింటినీ కూడా కొద్దిగా చింతకాయలను నానబెట్టి తీయగా వచ్చినటువంటి గుజ్జులో వేసి, ఓకేనా, ఈ ప్యాక్ ని నేటికి అప్లై చేసుకొని ఒక గంట తర్వాత కనుక శుభ్రపరచుకున్నట్లయితే తప్పకుండా ఈ చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది without any side effects. Okay, so ఈ షాంపూలు చాలా రకాల ప్రయోగాలు, చాలా రకాల ప్యాక్లు చేసేవాళ్ళు ఇది ఒక్కసారి ప్రయత్నించి చూడండి. తప్పకుండా దీని ఫలితం ఎలా ఉంది అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కొంచెం దురద పెడుతుంది, ఎందుకని అంటే చుండ్రు అంతా కొరకాలి కాబట్టి అది కొంచెం దురద పెడుతుంది, బట్ ఏం కాదు దానివల్ల. ఓకే, సో ఫ్రెండ్స్, మరైతే సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్టే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కి నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.